Welcome to NR properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో, సో ఒక మంచి డైమెన్షన్తో ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇది టోటల్గా 90 బై 60 డైమెన్షన్ ఉంటుందండి. చాలా మంచి డైమెన్షన్తో ఉంటుందండి. సో మనకు నియర్ బై 300 మీటర్ డిస్టెన్స్లో అవుటర్ రింగ్ రోడ్ ఉంటుంది. అలాగే 400 మీటర్స్లో వరంగల్ హైవే ఉంటుందండి. సో మనకు రెండు హైవేలు కూడా చాలా దగ్గరలో ఉంటాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు ప్లాట్ ఆపోజిట్ కూడా 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. సో మనం ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, దీంట్లో కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు అండి ఈ ప్లాట్లో. సో మనకు ప్లాట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉంటుందండి ప్లాటు. ఈ కడీలు బాతుందే ప్లాట్ అండి ఇది. సో మనకు ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ అనేది చాలా బాగుంటుందండి. బేసిక్గా ఇలాంటి డైమెన్షన్తో ప్లాట్లు దొరకడం చాలా కష్టం అండి. ఎందుకంటే మనకు ఫ్రంట్ సైడే 90 ఉంటుందండి డైమెన్షన్. సో బ్యాక్ సైడ్ వచ్చేసి 60 ఉంటుంది. 90 బై 60 డైమెన్షన్, చాలా మంచి డైమెన్షన్. ఈ ప్లాట్కు మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా పే చేసి ఉందండి. సో మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. 30 ఫీట్ రోడ్ ఉంటుంది. టోటల్గా ఇది 600 స్క్వేర్ యార్డ్, 600 స్క్వేర్ యార్డ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. టోటల్గా మనకు ప్లాట్ వచ్చేసి ఎగ్జాక్ట్ ఇట్లా ఉంటుందండి. 90 బై 60 డైమెన్షన్ ఉంటుంది. వెడల్పు 90 ఉంటుంది, పొడుగు 60 ఉంటుంది. సో మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. East facing 600 square yard. So మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్ అండి ఈ ప్లాట్కు. సో మనకు ఇక్కడ నుంచి ఇక్కడ పోల్స్ కనిపిస్తున్నాయండి. ఎగ్జాక్ట్ ఈ పోల్స్ దగ్గర ఇది అవుటర్ రింగ్ రోడ్ అండి ఇది. సో ఎగ్జాక్ట్ ఈ పోల్స్ దగ్గర ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ అండి. జస్ట్ 300 మీటర్స్ ఉంటుందండి ఇక్కడ నుంచి మనకు. చాలా దగ్గరలో ఉంటుందండి. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకునే వారికి ఇలాంటి ప్లాట్ చాలా బాగుంటుందండి. రేటు కూడా చాలా తక్కువ రేటుకే ఇస్తున్నానండి. రీజనబుల్ ప్రైస్కి అమ్ముతున్నారు. కేవలం 28,000 మాత్రమే చెప్తున్నారండి గజానికి వచ్చేసి. సో రేటు ఇంకా తగ్గుతుంది. ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసిందండి ఈ ప్లాట్కు.
సో ఇది రోడ్ అండి. సో ఈ చుట్టూ వైట్ కడీలు బాటిందే ప్లాట్ అండి ఇది. సో మనకు ఇక్కడ వచ్చేసి వరంగల్ హైవే ఉంటుందండి. ఇక్కడ వరంగల్ హైవే ఉంటుంది. సో మనకు plot exact back side Warangal highway ఉంటుంది ఇక్కడ. సో మనకు ఇటు సైడ్ వచ్చేసి ఔటర్ రింగ్ రోడ్డు ఉంటుంది. సో ఇది వరంగల్ హైవే, ఇది ఔటర్ రింగ్ రోడ్డు, ఇది వరంగల్ హైవే. ఈ రెండింటికి మిడిల్లో ఉంటుందండి మన ప్లాట్ వచ్చేసి. సో దీనికి 400 మీటర్స్ ఉంటుంది. సో మనకు ఔటర్ రింగ్ రోడ్డుకు 300 మీటర్స్ ఉంటుంది. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఈ ప్లాటు. క్లియర్ టైటిల్ ప్లాట్ అండి ఇది. లోన్ కూడా తీసుకోవచ్చండి, ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది కాబట్టి. సో మనకు ప్లాట్ కూడా మంచి హైట్ మీద ఉంటుంది, రెడ్ సాయిల్తో ఉంటుంది. సో మనకు ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే ఔటర్ రింగ్ రోడ్డు దాటగానే సర్వీస్ రోడ్డుకు దగ్గరలో ఉంటుందండి ఇది. సో మనకు దీని దగ్గరలో విలేజ్ కూడా ఉన్నది. అలాగే మనకు జస్ట్ 2 కిలోమీటర్ రేడియస్లో schools, colleges, shopping malls, bus stop అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో అలాగే మనకు ఎగ్జిట్ నెంబర్ 12 దగ్గర ఉంటుందండి ఇది వచ్చేసి. సో ఇదండి ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి 600 గజాల ప్లాట్ అండి. 28,000 గజం చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్నది, చాలా మంచి డైమెన్షన్తో ఉన్నది. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో హైవేకు దగ్గరలో క్లియర్ టైటిల్తో మన దగ్గర properties అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా కానీ, అలాగే రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా కానీ మన దగ్గర properties అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఈ ప్లాట్ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.